మహాదేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా? స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభము ఆశీర్వాదాలు కలుగును గాక. ఆదరించే దేవుడు, ఆదుకుని పేరు పెట్టి పిలిచిన వాడు, నిన్ను నన్ను పోషించగల సమర్థుడు. krupa_vagdhanam ఏంటంటే మీ జీవితంలో కృప కుమ్మరించునుగాక. దేవుని వాక్యం 32వ కీర్తన భాగంలో దావీదుతో ప్రభువే దర్శనం ద్వారా మాట్లాడుతున్నాడు. 8వ వచనంలో, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దేవుడు ఎంత మంచివాడండి. తల్లైనా మర్చినేమో కానీ నేను నిన్ను మరువను. పిల్లలు, ఎందుకంటే ఆయన చెంతకెళ్తే, ఆయన మీద ఆనుకుంటే, ఆయనతో సహవాసం చేస్తుంటేనంట నీవు ఎలా నడవాలో, శత్రువులు ఆ దారులు పొంచి నుంచున్నారేమో నిన్ను తప్పించటానికి ఆ మార్గాన్ని వెళ్ళవద్దు, నేను చూపించే మార్గంలో నడువు. యేసయ్య మార్గంలో నడిస్తే అవమానం ఆశీర్వాదకరంగా మారుతుంది. శ్రమ, అవమానం, దుఃఖం, కన్నీళ్ళు ఆనంద బాష్పాలుగా మారే భాగ్యం దయచేస్తాడు. నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆయన ఉపదేశం అవలంబించు, ఆయన మాటలు వింటాకి ఇష్టపడు. ఎప్పుడైతే నువ్వు విన్నావో నిన్ను దేవుడు గొప్పవాడిని చేస్తాడు. ఒకరోజు మోషే తన మామ మందలను అరణ్యంలో మేపుతున్నాడు. అది హోరేబు, అదొక అరణ్యం. ఆ పచ్చటి పొదలో అగ్ని మండుతూ ఉంది, కానీ పొద కాలిపోలేదు. ఆ విచిత్రం ఏంటని అలా చుట్టాకి వెళ్ళాడు. వెళ్ళిన టైంలో ప్రభు అంటున్నాడు, ఇది పరిశుద్ధ స్థలం. అది అరణ్యం పరిశుద్ధ స్థలం ఏంటి? అవును, ఎక్కడ ప్రభు నామం వినబడుతుంది, ఎక్కడ స్తుతి వినబడుతుందో అక్కడ పరిశుద్ధ స్థలం. వెంటనే మోషేకి దేవుడు ఉపదేశం చేశాడు. వెంటనే దైవ దర్శనం కలిగిన వాడుగా ఇశ్రాయేలీలను ఐగుప్తు నుంచి పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఎన్ని శ్రమలు వచ్చినా ఆయన మార్గంలో నడిచాడు. కాబట్టి ఆ మార్గం సంకుచితమైన మార్గం, విశాలతతో విశ్వాసముతో పునర్ ఇరుకైనప్పటికీ అద్భుతమైన మార్గంలో నడిపించాడు. కాబట్టి ఇశ్రాయేల్ అందరూ మోషేను బట్టి, ఇశ్రాయేల్ మోషేను బట్టి బాప్తిసం పొందారు, సముద్రంలో నడుచుకుంటూ వెళ్ళారు. ఈరోజు నీవు కూడా ఆయన మాటని నువ్వు నడుస్తుంటే నీకు మంచి ఆలోచన చెప్తాడు, నీ మీద ఆయన దృష్టి ఉంచుతాడు, నీకు ఉపదేశము చేసి నిన్ను ఉద్ధరిస్తాడు. పునరా నువ్వు నడవలసిన త్రోవలో నిన్ను నడిపిస్తాడు, నీ మీద దృష్టి నిలుపుతాడు. ఎందుకో తెలుసా? నువ్వు తిన్నావా లేదా, నీకు వస్త్రాలు ఉన్నాయా లేవా అని దేవుడు తెలియని ద్వారాలు తెరుస్తాడు. ఏలియా దేవుని కొరకు బ్రతుకుతున్నాడు. ఏలియా దేవుని చిత్తాన్ని ప్రకటిస్తున్నాడు. ఏలియా దేవుడు ఏం చెప్తాడు లోకానికి చెప్తున్నాడు, రాజుకు చెప్తా ఉన్నాడు. కానీ అతనికి ఆహారం పెట్టేవాళ్ళు ఎవరు? కిద్రోను వాగు దగ్గర నీళ్ళైనా తాగి బ్రతుకుదామని వెళ్ళిపోయాడు. దేవుడు నీళ్ళ తాగటం కాదు, కాకుల ద్వారా మాంసము రొట్టె పంపించాడు. పిల్లలు తిని తృప్తిగా వర్షము నీరు వచ్చే వరకు అక్కడ ఉన్నాడు. మళ్ళీ అక్కడి నుంచి మరొక స్థలాన్ని పంపించాడు, మరో స్థలం. దేవుడు తన పిల్లలను పోషిస్తాడు. అద్భుతం. ఒకటి నీకు ఉపదేశం చేస్తాడు, ఆలోచన చెప్తాడు, నిన్ను దేవుడు ఉన్నత స్థితిలో నడిపిస్తాడు, నీకు బోధ చేస్తాడు. నీ మీద శత్రువులు పడుతున్నప్పుడు ఎలా తప్పించుకోవాలో నీకు బోధ చేస్తాడు. ఈ కడవరి దినాల్లో ప్రభుని మీద ఆనుకో, ఈ krupa_vagdhanam వింటూ నడువు. మన కుటుంబంలో సరిహద్దులో గొడవలు జరుగుతున్నాయా? మీ సరిహద్దులు ఇబ్బందులు ఉన్నాయా? ప్రభు వైపు చేతులెత్తి ప్రార్థించు. సరిహద్దులను సమాధానపరిచి నీకు మంచి ఆలోచన చెప్పి శత్రువులు మిత్రులుగా చేసి నువ్వు వెళ్తున్న మార్గంలో వారిని కూడా నడిపిస్తాడు. ఇదిగో మనకు సమీపంగా పరమట వైపున అంగరనే ప్రాంతంలో సరిహద్దులు పెద్ద విభేదం లేపుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ ఇంటి వారందరూ యేసయ్య సన్నిధిలో మోకరిస్తూ ఉన్నారు. తల్లి, నువ్వు వింటున్నావా? ఈరోజు విశ్వాసంతో ఉంటే నీ మీద దృష్టి ఉంచాడు దేవుడు, నీకు ఆలోచన చెప్పడానికి ఇష్టపడుతున్నాడు. నీ మీద ఆయన కృప ఉన్నది కాబట్టి నిన్ను ఒక చక్కటి మార్గంలో నడిపిస్తున్నాడు. ఈ మార్గం లాంటి మార్గం నీకు ఎక్కడా దొరకదు. ఈ మార్గంలో నడిచి, అయ్యో మాకు చాలా మార్గాలు ఉన్నాయండి, మార్గం ఒకటే, ఆ మహాదేవుని మార్గంలో నడువు. నీ జీవితాలు నెమ్మది, నీ ప్రాణములకు ప్రశాంతత, పరలోక రాజ్య వారసుడుగా నువ్వు మారుతావు. అట్టి కృపా సమాధానాలు నీకు నీ కుటుంబాలకి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.